తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో గాంధీనగరం అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద మన్యం వీరుడు స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడవరపు భద్రందొర అధ్యక్షతన స్థానిక విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. పట్టణం కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు భద్రందొర ఆయన మాట్లాడుతూ బాల్యం నుంచే ఇలాంటి త్యాగమూర్తులు చరిత్రని ప్రతి విద్యార్థికి తెలియజేయాలని, వాళ్ల ఆశయాలను మనం అమలు చేయాలని, ఇలాంటి వారు పుట్టిన దేశంలో మనం పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ, జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు మహమ్మద్ జమీర్ రెహమాన్, జిల్లా ఉపాధ్యక్షులు జివివి సత్యనారాయణ, పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షులు పుచ్చకాయల వరప్రసాద్, కాకి కిషోర్, మైనారిటీ విభాగం పట్టణ అధ్యక్షులు షేక్ నాగోర్, ఈయూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దేశానికి ఒక మరుపురాని రోజు అండి. అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి అండి. వాళ్ళ ఆయన చేసిన సేవలు తెల్లదొరలను ఎదిరించిన సత్తా సింహంలా గర్జించి ఆయన చేసిన సేవల గురించి ఇవాళ మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువేనండి. ఆ మహానుభావుడు వర్ధంతి సందర్భంగా ఇంకో ముఖ్యమైన హ్యాపీ డే ఏంటంటే త్రివిధ దళం ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళం అటాక్కి పాకిస్తాన్ వాళ్ళు గజగజలాడుతున్నారండి. వాళ్ళ చేసిన సాహసానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫుని మేము ఘనంగా జిందాబాద్ చెప్తున్నామండి. అలాంటి వీరులు ఉన్న ఈ దేశంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యం అండి. అలాంటి అల్లూరి సీతారామరాజు తెల్లదొరలను ఎదిరించి మన్యం వీరుడన్న ఒక అవార్డు పొందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారండి. ఆయన గురించి ఈరోజు చెప్పుకున్నామండి. మన భావితరాలు కూడా చెప్పుకుంటారండి. ఈ భూమి ఈ భూమి ఉన్న అంత అనంతకాలం ఈ భూమి ఈ భూమి మీద ఉన్నంతకాలం ప్రతి జీ ప్రతి జీవుడు కూడా చెప్పుకునే రహస్యం అండి అది. అలాంటి దేవుడి గురించి చిన్నతనం నుంచే పిల్లలకి ఒక టీవీ సీరియల్ చూస్తున్నారు, మొబైల్లో చూస్తున్నారు. అలాంటి మొబైల్లో కూడా ఈ చరిత్రని చూసి ఆనందించాలని, చిన్నతనం నుంచే స్కూల్ ఏజ్ నుంచి కూడా ఇలాంటి వ్యక్తుల గురించి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఒకటేనండి, బీజేపీ పరిపాలన ఎంతకాలం ఉండదండి. ఇలా చేసిన అరాచకాలే ఈరోజు మళ్ళీ తిప్పికొడుతున్నాయండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి వచ్చిందండి కర్మంతా. దానికి బదులు ఇస్తున్నామండి మన తిరువిధానానికి గొప్పతనం. ఈరోజు ఇంకెంతకు మించి మాట్లాడకూడదండి. రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయండి. ఈ కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం వస్తుందండి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, శర్మారెడ్డి గారు ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి అవుతారని మరొక్కసారి చెప్తున్నామండి. జై హింద్, జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.